ప్రియా, నువ్వు ఇక్కడే ఉండు, వస్తాను.
గురు,
ఈ మధ్య ఎవరినో పెళ్లి చేసుకుందిరా. పెళ్ళయ్యాక చాలా అట్రాక్టివ్గా ఉంది కదా.
ఏం చేయబోతున్నావు గురు?
చూస్తారుగా. Hello Priya, how are you? నీ పెళ్లికి మమ్మల్ని పిలవలేదే?
సీక్రెట్ మ్యారేజ్ గురు.
కరెక్ట్. ముందు ఆ మనోజ్ గారితో ప్రేమ, వాడు పోయిన తర్వాత మరో రౌడీ గారితో పెళ్లి. <laughs> ఎంతైనా ప్రియ లక్కీరా.
ఎందుకు?
ఎందుకేమిట్రా నీ మొహం? ఇద్దరు మగవాళ్ళతో అనుభవం, ఒకడు పెళ్లికి ముందు, మరొకడు పెళ్లికి తరువాత.
Shut up, rascals.
Take it easy, take it easy baby. ఏమన్నానని చూడు, నీ మూడు నీ ఫ్లాష్ బ్యాక్ తెలిసి వదిలేసాడనుకో, నిన్ను మ్యారేజ్ చేసుకోపోయినా మేనేజ్ చేయగలరు. Am I correct?
మరీ అంత డైరెక్ట్గా అడకరా, ఫీల్ అవుతుంది.
<laughs> ఏం ప్రియా, ఫీల్ అవుతున్నావా? అరే ఏడుస్తుందిరా. <laughs>
చూడు బేరర్, ఇక్కడ అమ్మాయి ఉండలేది.
ఎవరో కొంతమంది కుర్రాళ్ళు ఆవిడని అల్లరి చేస్తూ ఉంటే ఏడుస్తూ అలా వెళ్ళారు.
ప్రియా, వాళ్ళెవరో చూపించు. రా.
వద్దండి,
ఎవర్రా నా భార్య గురించి కారు కూతలు కూసింది? దమ్ముంటే నా ముందు కామెంట్ చేయండి రా, మగాడైతే ముందుకు రండి రా.
వద్దండి.
నేనేరా, ఏం చేస్తావు?
రాస్కల్. పద.